ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి బిల్లులు క్లియరెన్స్పై అనేక ప్రక్రియలు పూర్తి కావస్తున్నాయి. ప్రస్తుతం పెన్షన్ మరియు జీతాల బిల్లులలో ఎనభై శాతంకు పైగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోకి చేరుకున్నాయని సంబంధిత అధికారులు సమాచారం. కొన్ని చోట్ల పది శాతం వరకు బిల్లులు ఇంకా ఆమోదం పొందకపోవడం గమనించబడింది. అయితే ఇవి కూడా అత్యంత త్వరలో టెక్నికల్ సమస్యల పరిష్కారంతో క్లియర్ అవుతాయని అంచనా. ఇక ప్రస్తుతం ఉన్న పరిస్థితి కనుక చూస్తున్నట్లయితే చాలా భాగం బిల్లులు ఎస్ టూ దశలో ఆమోదం పొందాయి. కొన్ని ఆమోదించని బిల్లులు టెక్నికల్ సమస్యల కారణంగా నిలిచిపోయాయి. ఎనభై శాతంకు పైగా బిల్లులు ఫండ్ క్లియరెన్స్ కోసం వేచి ఉన్నాయి. చాలా చిన్న శాతం మాత్రమే ఇంకా ఆమోద దశలో ఉంది. అలాగే కొన్ని పెన్షనర్ల నుంచి సివిపి డిడక్షన్స్ ఆగాల్సి ఉన్నప్పటికీ కూడా కొనసాగించబడుతుందని సమస్యలు వెలుగు చూశాయి. అలాగే ఈ సమస్యలకు పరిష్కారం చూస్తున్నట్లయితే సివిపి డిడక్షన్ ఇంకా కొనసాగుతుందని గ్రహించిన వెంటనే స్టేట్ ట్రెజరీ ఎస్టీ అధికారులకు సమాచారం అందించాలండి. బిల్లులు ఇలాంటి అంశాలపై ముందుగా సమాచారం అందించి బిల్లులు సబ్మిట్ చేయడానికి ముందే వీటిని సరిచేయడం ఉత్తమం. అలాగే బిల్లుల ప్రక్రియ సాఫీగా సాగడానికి సంబంధిత సాంకేతిక సమస్యలను తొందరగా పరిష్కరించాలి. అలాగే అధికారులు కూడా పెన్షనర్ల డిమాండ్లను గమనించి బిల్లుల ప్రక్రియ వేగవంతం చేయాలి. బిల్లులు సమర్పణ మరియు ఆమోదం దశలకు సంబంధించి అధికారులు స్పష్టమైన గడువులు అందించాలని సూచన. ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వెంటనే అధికారులకు తెలియజేయండి. ముందస్తు సమాచారం ద్వారా వచ్చే నెలలో సమస్యల నివారణ కోసం ప్రయత్నించండి. మీ బిల్లులు ప్రగతి మరియు క్లియరెన్స్ పరిస్థితిని ఆన్లైన్ లేదా సంబంధిత కార్యాలయాల్లో అనుసంధానించనివ్వండి. మొత్తంగా ఉద్యోగ పెన్షనర్ల బిల్లులు క్లియరెన్స్ దాదాపు పూర్తయ్యే దశలో ఉంది. చిన్న సమస్యల కారణంగా కొద్దిపాటి బిల్లులు నిలిచిపోవచ్చు, కానీ త్వరలో వీటిని కూడా పరిష్కరిస్తామని అధికారులు చెబుతున్నారు. ఈ నెలలో సమస్యలు ఎదురైన వారికి వచ్చే నెలలో అనుకూలమైన పరిష్కారాలు ఉండేలా తగిన చర్యలు తీసుకుంటామని ఖజానా శాఖ హామీ ఇచ్చింది.